నుంచి పిఎంసి ఆఫీసులో కూర్చొని పిఎంసి బృందంతో ట్రస్ట్ వారు ముఖ్యంగా మధుమోహన్ ఒక ఆధ్వర్యంలో ప్రపంచ శాంతికి జరగబోయే పత్రిజీ ధ్యాన మహాయజ్ఞం యొక్క stage programs minute to minute schedule దాదాపుగా నైంటీ పర్సెంట్ ఈరోజు కంప్లీట్ చేశాం. ఆ షెడ్యూల్ అంతా ప్రతి పిరమిడ్ మాస్టర్కు వాట్సాప్ ద్వారా పంపిస్తాం. తర్వాత పిఎంసిలో కూడా దాన్ని చూపిస్తారు. షెడ్యూల్ ప్రోగ్రామ్ అంతా ఆల్ అందరు పిరమిడ్ మాస్టర్స్ చూసి మీ ఒపీనియన్ ఇవ్వగలరని నా ప్రార్థన. దీంతో పాటు కైలాసపురిలో గ్రౌండ్లో కూడా వర్క్స్ అన్నీ చాలా ఫాస్ట్గా ముందుకెళ్తున్నాయి. ఈసారి పత్రిజీ ధ్యాన మహాయజ్ఞం అంగరంగ వైభవంగా అందరం పిరమిడ్ మాస్టర్స్ కలిసి నిర్వహించుకుందాం. ఈసారి ముఖ్యంగా చాలా అత్యంత ప్రతిష్టాకరమైన ద్వారకా నివాస్ ప్రాజెక్ట్ మూడు వందల ఇరవై ఐదు ఎయిర్ కండిషన్ వరల్డ్ క్లాస్ బెడ్స్తో పూర్తవుతుంది. దానితో పాటు సెకండ్ ఫ్లోర్లో కూడా ఇంకొక వన్ ఎయిటీ బెడ్స్తో అది ఆ ఫ్లోర్ కూడా రెడీ అవుతుంది. There four ఐదు వందల బెడ్స్తో ద్వారకా నివాస్ ఎయిర్ కండిషన్ కాంప్లెక్స్ కూడా రెడీ అవుతుంది. మరియు పత్రిజీ శక్తిస్థల్ కూడా complete meditation all almost all complete అయింది. ఐదు వందల మంది కూర్చొని ఏకదాటిగా సమాధికి చుట్టూ కూర్చొని ధ్యానం చేసుకునే విధంగా ఇంకొక వన్ వీక్లో రూఫ్ కూడా వేయబోతున్నాం. ఈ రెండు ఈసారి చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. ప్రతి పిరమిడ్ మాస్టర్స్ ఈ రెండు ప్రాజెక్ట్స్ కూడా కంప్లీట్ ఆల్మోస్ట్ ఆల్ అవుతున్నాయి. ఈసారి అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే పత్రిజీ ధ్యాన ప్రసాద యజ్ఞం అద్భుతంగా నిర్వహించాలని ఒక ప్రణాళిక తయారు చేస్తాం. అంటే పిరమిడ్ మాస్టర్స్ అనే కాకుండా చుట్టుముట్టు ఉన్న గ్రామీణ ప్రాంతాల వారు, ఆ చుట్టుముట్టు ఉన్న విలేజెస్ వాళ్ళు అందరూ వచ్చే విధంగా అందరికి ఇన్విటేషన్ పంపుతున్నాం. ఈసారి పత్రిజీ ధ్యాన ప్రసాద యజ్ఞంలో పది లక్షల ప్లేట్ల ధ్యాన ప్రసాదం వితరణ చేయాలని కూడా ప్రణాళిక తయారు చేశాం. కావున మరొకసారి పిరమిడ్ మాస్టర్స్ అందరికీ నా యొక్క మనవి, మీరందరూ బంధు మిత్ర కుటుంబ సమేతంగా పదకొండు రోజులకు కైలాసపురికి రావాల్సిందిగా మనవి.